హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి గొధుమా రవ్వ ఉప్మా అండి. చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా చేసుకుందాం. ఓకే, రెసిపీలోకి వెళ్ళిపో. గోధుమ రవ్వ అండి, దొడ్డు రవ్వ ఒక కప్పు తీసుకుంటున్నానండి. దీన్ని ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేయాలండి. ఆయిల్ యాడ్ చేసుకొని అదే ప్యాన్లో రవ్వ వేసి కొంచెంసేపు వేపుకోవాలండి మంచిగా. రవ్వ వేగితే టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, చూపిస్తున్నట్లు దూరగా వేపుకోండి. ఫ్రై అయిపోయిందండి రవ్వ అనేది. దాన్ని తీసి వేరే దాంట్లో యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ అదే ప్యాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. త్రీ స్పూన్స్ ఆయిల్ అండ్ పల్లీలు యాడ్ చేశానండి. ఫస్టే పల్లీలు ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు కరకరలాడుతూ మంచి ఫ్రై అవుతాయండి. అందుకే నేను ఫస్ట్గానే ఫ్రై పల్లీలు ఫ్రై చేస్తున్నానండి. కొంచెం పోపులు, ఆనియన్ యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు, చిల్లీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయ, మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. క్యారెట్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఓ టమోటా చిన్న పీసెస్లుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి కలుపుతున్నానండి. మంచి ఫ్రై అయితేనే కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. క్యారెట్ అనేవి మంచి ఫ్రై అయ్యి మెత్తబడతాయి అనేసి. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ తీసుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను. దొడ్డు రవ్వకి ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ తీసుకుంటే మంచిగా ఉప్మా అనేది ఉడుకుతుందండి. అందుకోసమే నేను మూడు కప్పులు వాటర్ తీసుకున్నానండి. ఈ గోధుమ రవ్వ అనేది చాలా హెల్త్కి కూడా మంచిదే అండి. సాల్ట్ కూడా యాడ్ చేశానండి. వాటర్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకున్నానండి. చూడండి, వాటర్ మరిగిపోయాయండి.
ఇందులో రవ్వ యాడ్ చేసుకోవడమేనండి. మనం ఫ్రై చేసి ఉంచాం కదండి, ఆ రవ్వని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేశాక మనం కలుపుతూ ఉండాలండి. ఉప్పు అది చెక్ చేసుకోండి, లేదు సాలేదంటే ఇప్పుడే యాడ్ చేసుకోండి. వాటర్ ఉన్నాయి కనుక కలిసిపోద్ది. లేదు అనుకుంటే వాటర్లోనే కొంచెం వాటర్ ఉప్పుకుండేటట్లు వేసుకుంటే చాలండి. లైట్గా ఉప్పుకుంటే చాలండి వాటర్ ఉప్మాకి ఎప్పుడైనా. నేను మూత పెడుతూ ఉడికించుకుంటున్నానండి. చాలా సింపుల్ అండి, వెయిట్ లాస్ అవుతారు. చాలా హెల్తీ రెసిపీ కూడా ఉందండి. గోధుమ రవ్వ కదండి, చాలా హెల్తీ రెసిపీ అండి. ఓకే అండి, ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మన ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.